ఈ మధ్య కాలంలో కేవలం ట్రైలర్తోనే విపరీతమైన బజ్ క్రియేట్ చేసిన సినిమా సూర్య కంగువా. ఖచ్చితంగా సినిమాని థియేటర్లో చూసి తీరాలనే ఉత్సుకతను రేపింది. బిజినెస్ కూడా అలాగే జరిగింది. అటు సూర్య కూడా సినిమాను తెగ ప్రమోట్ చేశాడు. ప్రేక్షకులకు మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నామని అన్నాడు. మరి ఇంత ఆసక్తిని పెంచిన కంగువాలో ఉన్న కథ ఏంటి? కంగువాగా సూర్య అంచనాలు అందుకున్నాడా? కొన్ని వందల ఏళ్ల క్రితం సముద్రాన్ని ఆనుకుని ఉన్న పంచమ దీవి. ఆ దీవిలో 5 కోనలు. ఒక్కొక్క కోనకి ఒక్కో పాలకుడు. ప్రణవ కోనకి కంగువా అంటే సూర్య పాలకుడు, చాలా గొప్ప వీరుడు. కపాల కోన బాబిడియోల ఆధీనంలో ఉంటుంది. తను నరరూప రాక్షసుడు. సముద్రం మీదుగా ఆ ప్రాంతానికి వచ్చిన రోమన్ చక్రవర్తి ప్రణవ కోనపై కన్నేస్తాడు. 5 కోనల మధ్య అంతర్యుద్ధం వచ్చేలా పన్నాగం పన్నుతాడు. యుద్ధం తప్పితే మరో ఎమోషన్ లేని ఆ కోనల ప్రజలు తమలో తామే కొట్టుకు చావటానికి సిద్ధమవుతాయి. ఇందులో ప్రణవ కోన, హిమకోన ఒక పక్షం, మిగిలిన 3 కోనలు మరో పక్షం. అయితే యుద్ధం సమీపంలో ఉండగా పలోమా అనే ఓ చిన్న పిల్లాడి కోసం ప్రణవ కోనని వదిలి చీకటి కోన అనే చోటుకి వెళ్ళిపోతాడు కంగువ. ఇంతకీ ఆ పలోమా ఎవరు? అతని కోసం కంగువ ఎందుకు రాజ్యాన్ని విడిచాడు? మొత్తం ప్రణవకోన జాతిని అంతం చేయడానికి వచ్చిన కపాలకోన నాయకుడు బాబిడియో లక్ష్యం నెరవేరిందా? తమ జాతిని రక్షించడానికి కంగువ రణరంగంలో దిగుతాడా లేదా? ఈ తాతల నాటి కథకి 2024లో జర్మనీలో జరుగుతున్న ఓ ప్రయోగానికి లింక్ ఏంటి? ఇవన్నీ తెరపై చూడాలి. కొన్ని కథలు ఐడియాగా ఉన్నప్పుడు బాగుంటాయి. ఇంకొన్ని కథలు పేపర్ మీద పెట్టినప్పుడు ఉత్సాహాన్ని రేపుతాయి. కంగువ ఈ రెండో రకం కథ. చందమామ కథ లాంటి సెటప్, 5 కోనలు, ఆ ప్రాంతానికి వచ్చిన ఓ విదేశీ చక్రవర్తి, వాళ్ల మధ్య యుద్ధాలు, పునర్జన్మ, మెదడుపై ప్రయోగాలు. అబ్బో, ఈ కథ పేపర్ మీద మామూలుగా ఉండదు. అయితే పేపర్ మీద ఉన్న కథని స్క్రీన్ మీదకి తీసుకురావడంలోనే అసలు పనితనం ఉంది. ఈ విషయంలో కంగువా పెద్ద దెబ్బ కొట్టేసింది. రీళ్లకి రీళ్లు గడిచిపోతూ ఉంటాయి, యుద్ధాలు జరిగిపోతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే నెత్తురు ఏరులై పారుతుంటుంది, శవాలు కుప్పల్లా పేరుకుపోతుంటాయి. కానీ ఒక్కటంటే ఒక్క సన్నివేశం కూడా కదిలించేలా ఉండదు. ప్రేక్షకుణ్ణి పట్టుకుని నడిపించే ఒక్క పాత్ర కనిపించదు. అంత ఎమోషన్లెస్ కంగువాని తయారు చేశారు. పూర్వం ప్రణవకోనలో ఓ బామ్మ పిల్లలకు చందమామ సాక్షిగా చెప్పే కథతో కంగువ ప్రయాణం మొదలవుతుంది. కట్ చేస్తే ప్రస్తుత కాలంలో నడిపిన ఫ్రాన్సిస్ ట్రాక్ పరమ అధ్వానంగా తెరపైకొచ్చింది. సూర్య లాంటి నటుణ్ణి పట్టుకుని ఏ మాత్రం బలం లేని ఆ పాత్ర చిత్రీకరణ, రచనా విధానం నిజంగా ప్రేక్షకుడు కంగు తినేలా ఉన్నాయి. ఒక లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్ని చెప్పినప్పుడు ఎంత పటిష్టంగా రాయాలి, సన్నివేశాల్లో ఎంత క్రియేటివిటీ ఉండాలి, ఇలాంటి బేసిక్స్ చెక్ చేసుకోకుండా ఏది తోస్తే అది రాసి తీసినట్టుగా ఉంది. దీనికి తోడు దిశ పటాని ట్రాక్ మరింత విసిగించేస్తుంది. ప్రయోగశాల నుంచి తప్పించుకుని బయటపడిన పిల్లాడు ఫ్రాన్సిస్ కలిసే తీరును తీర్చిదిద్దిన విధానం అయితే క్లూలెస్గా ఉంటుంది. పునర్జన్మ ఫ్యాక్టర్ని కూడా చాలా స్వేచ్ఛగా వాడేశారు. ఆ పిల్లాడు ఫ్రాన్సిస్ కంగువ కథలోకి వెళ్లే విధానం ఫోర్సింగ్గా అనిపించింది. అసలు కథ కంగువాదే కదా, అది బాగుంటే చాలానే ఆడియన్స్కి కంగువ ఖంగు తినిపించడానికి పెద్ద సమయం పట్టదు.
ఏడాది సిలబస్ ని పరీక్షకి వెళ్లే నిమిషం ముందు చదివినట్లు ఈ 5 కోణాల కథని ఒక హిస్టరీ లెసన్లా అప్పగిస్తారు. అది రిజిస్టర్ కూడా కాదు. కంగువా పాత్ర ఎంటర్ అయిన తర్వాత ఒకటే కోల. ప్రతి క్యారెక్టర్ ప్రతి డైలాగ్ ని బిగ్గరగా అరుస్తూ చెప్తుంటారు. ఇంటర్వెల్ వరకు ఇందులో కాన్ఫ్లిక్ట్ పాయింట్ రిజిస్టర్ కాదు. నమ్మక ద్రోహం కోణంలో వచ్చే ఓ పాత చింతకాయ పచ్చడి లాంటి సంఘర్షణతోనే విరామం ప్రకటిస్తారు. సెకండ్ హాఫ్ లో పిల్లాడి ఎమోషన్ ని బలంగా నమ్మారు. నిజంగా డీప్ గా ఆలోచిస్తే మనిషి పరిణామ క్రమంలో ఎమోషన్ ఎన్నో దశలు దాటి పరివర్తన చెందుతూ ఉంటుంది. రాతి యుగం నాటి మనిషి ఆధునిక మానవుడిగా మారటానికి ఎన్నో యుగాలు పట్టింది. ప్రణవకోణ జాతిలో కంగువ మనస్తత్వాన్ని గుర్తిస్తాడు. మాట మీద నిలబడతాడు. కంగువ కథ ఎమోషనల్ థ్రెడ్ ఇదే. కానీ ఈ ఎమోషన్తో ప్రేక్షకుడిని హత్తుకునేలా చేయలేకపోయాడు దర్శకుడు. సెకండ్ హాఫ్ అంతా దాదాపు యుద్ధమే. అయితే ఆ యుద్ధమంతా చాలా భారంగా సాగుతుంది. గతానికి వర్తమానాన్ని ముడిపెట్టి నడిపిన క్లైమాక్స్ సీక్వెన్స్ లో రిచ్నెస్ కనిపిస్తూ దాన్ని ఆస్వాదించేలా చిత్రీకరణ ఉండదు. మరి కంగువా చెప్పుకోదగ్గ అంశాలు లేవా అంటే ఉన్నాయి. భారీ క్యాన్వాస్ లో తీసిన సినిమా ఇది. World building, production design, war సీక్వెన్స్లు, graphics ఇలా అన్నిట్లో భారీతనం కనిపిస్తుంది. సినిమాకి విచ్చలవిడిగా ఖర్చు చేశారు. అది స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. మొసలితో చేసిన ఫైట్, హిమకోనలో అమ్మాయిలు చేసిన వార్, క్లైమాక్స్ ఎయిర్ యాక్షన్, ఆయుధ పూజ పాట ప్రత్యేకంగా చెప్పుకునేలా ఉంటాయి. అయితే ఇంత విజువల్ ఎక్స్పీరియన్స్ ని ముడికట్టి ముందుకు నడిపించే కథ, కథనాలు ఈ సినిమాలో లేకపోవటం ప్రధానమైన లోపం. సూర్య మంచి నటుడు. కంగువ మొత్తం ఆయన భుజాలపైనే ఉంటుంది. ఎమోషనల్ సీన్స్ లో తన నటన ప్రత్యేకం. అయితే ఇందులో సూర్య పాత్రని మరీ లౌడ్ గా డిజైన్ చేశారు. ఒకటే మూసలో డైలాగులు చెబుతూ ఒకటే ఎక్స్ప్రెషన్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు. నిజానికి గొప్పగా నటించే అవకాశం ఇవ్వని స్క్రిప్ట్ ఇది. ఫ్రాన్సిస్ లుక్ మోడర్న్, కూల్ గా ఉంది. బాబీ డియోల్ పవర్ఫుల్ గా కనిపించాడు. Disha Patani timepass character. Karthi ఓ cameo రోల్లో కనిపిస్తాడు. ఆ గెటప్ కాస్త వింతగా ఉంటుంది. పిల్లాడిగా కనిపించిన నటుడికి మంచి ప్రాధాన్యత ఉంది. తన నటన ఓకే అనిపిస్తుంది. మిగతా నటులు పెద్దగా గుర్తుపట్టేలా ఉండరు. దేవిశ్రీ హెచ్పి మ్యూజిక్ ఇచ్చారు. చాలా చోట్ల తన బీజం నిలబడింది. కొన్ని చోట్ల శృతి మించిన ఫీలింగ్ కూడా కలిగిస్తుంది. కెమెరా పనితనం, ప్రొడక్షన్ డిజైన్, గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా రిచ్గా ఉంటాయి. తెలుగు డబ్బింగ్ అంతగా కుదరలేదు. 3Dలో ఏదో తేడా ఉంది. ముఖాలు కొంగ మాదిరిగా బయటకు పొడుచుకొస్తున్నట్లుగా కనిపించాయి. వీలైనంత వరకు 2Dలో చూడటమే బెటర్. ఎన్ని హంగులు ఆర్భాటాలున్నా కథలోని ఎమోషన్ ప్రేక్షకుడికి కనెక్ట్ కాకపోతే ఆస్వాదించడం కష్టం. కథలో బలం లేకపోతే ఎంత పెద్ద స్టార్ అయినా చేసేదేమీ ఉండదు. కంగువ విషయంలో సూర్య పరిస్థితి కూడా అంతేనేమో.